Hi everyone, welcome to Swathi Sai channel. ఈరోజు మనము వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన మోదకాలు ఎలా చేస్తారో చూద్దాం. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 1 కప్ గ్రేటెడ్ కొబ్బరి తురుము, హాఫ్ కప్ బెల్లం, కొంచెం ఇలాచీ పౌడర్. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాం. ఒక ఎంటీ ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ గీ వేసి గ్రేట్ చేసుకున్న కొబ్బరి తురుము కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా తీసుకోండి. ఇక్కడ నేను లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక తీసుకున్నాక నేను ఇక్కడ తురిమిన కొంచెం పౌడర్ లాగా ఉన్న బెల్లం యాడ్ చేసుకుంటాను, హాఫ్ కప్. ఇలా మనము ఫ్రై చేయాలి. కొంచెంసేపు వరకు మనము బెల్లం అనేది మెల్ట్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. నేను ఇక్కడ ఎక్కువసేపు ఫ్రై చేస్తాను, because మా పాప కొంచెం
చాక్లెట్ కలర్లో ఉంటే ఇష్టంగా తింటుందని ఆ కలర్ వచ్చేలా చేస్తున్నాను.
సో ఇది రెడీ అయిపోయింది మనకి స్టఫింగ్. పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 1 కప్ వాటర్ యాడ్ చేయండి. వాటర్ బాయిల్,
కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం, 1/4 టీ స్పూన్.
కొంచెం గీ వేసి హాఫ్ స్పూన్ గీ యాడ్ చేశాను. మెల్ట్ అయ్యే వరకు అలా కలపండి. ఇప్పుడు బియ్యం పిండిని తీసుకుని 1 కప్ బియ్యం పిండిని 1 కప్ వాటర్కి 1 కప్ బియ్యం పిండితో లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేయండి. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేశాను. ఇక్కడ మిక్స్ చేసుకొని మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ నేను డవ్ మంచిగా స్మూత్గా అయ్యే వరకు బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేస్తేనే మనకు ఉండలు అనేది క్రాక్స్ రాకుండా వస్తుంది. సో అప్పుడప్పుడు మీకు if you required water required అవుతే కొంచెం కొంచెం వాటర్ అద్దుతూ చేసుకోండి. ఇలా పక్కన పెట్టి ఇలా చిన్న ముద్ద రౌండ్ చిన్న చిన్న ముద్దలు పెట్టేసి పక్కన పెట్టండి. సో ఇప్పుడు మనము మోదకం చేద్దాం. ఎలా చేస్తా చూద్దాం.
ఒక చిన్న స్మాల్ సైజ్ షేప్ అంతా బాల్ తీసుకొని దాన్ని ఆటాన్ని తీసుకొని దాన్ని ఒక కప్ సైజ్ షేప్ వచ్చే వరకు ఇలా టర్న్ చేస్తూ ఉండాలి. వీడియో చూపిస్తున్నట్టుగా ఇలా టర్న్ చేస్తూనే ఉండాలి. మధ్య మధ్యలో పిండి మీ చేతికి అంటుకోకుండా డ్రై పొడి పిండిని చేతికి అంటిస్తూ అలా షేప్ చేయండి. కొంచెం స్లోగా ఓపికతో చేయాలి. దీనికోసం మనము సైడ్స్ ప్రెస్ చేస్తూ ఉండాలి. అలా స్లోగా సైడ్స్ ప్రెస్ చేయడం వల్ల మనకు ఒక కప్ షేప్ వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు కప్ షేప్. దీన్ని ఇక్కడ నుంచి మనము ఇంకో కొంచెం కావాలంటే మీరు కొంచెం పెద్దగా కూడా చేసుకోవచ్చండి.
సో ఇక్కడ నేను ప్లీట్స్ లాగా చేస్తున్నాను.
నేను 3 ఫింగర్స్తో ప్లీట్స్ చేస్తున్నాను. చూసారా వీడియోలో, అలా అన్నమాట. అలా చేసుకోండి.
ఈ మోదకాలు కూడా మనకి ఇయర్లీ వన్స్ తింటాం, కానీ అసలు ఈ మోదకాల ప్రోటీన్స్ మనకి 1.2 గ్రామ్స్ ఉంటుంది.
అంటే ఓవరాల్గా 2% అనమాట.
కార్బోహైడ్రేట్స్కి వచ్చేసరికి 20.1 grams, 7%. Fibre 1.6 grams, 6%. ఫ్యాట్కి వచ్చేసరికి 4.4 grams, that means 7% ఉంటుందంట. చాలా హెల్తీ అండి ఇది. పిల్లలకి మాత్రం ఖచ్చితంగా వాళ్ళు నచ్చినట్టుగా చేస్తే ఖచ్చితంగా తినేటట్టు చూడండి. సో ఇలా చేసిన దానికి స్టఫ్ పెట్టేసుకోవడమే. మధ్యలో కొంచెం పెడితేనే, ఎక్కువ ఒత్తేసి పెట్టారనుకోండి స్టఫ్ బయటకు వచ్చేస్తుంది మనం ఫోల్డ్ చేసేటప్పుడు. చూసారు, ఇలా మనం స్లోగా సైడ్స్ నుంచి ఇస్తూ మనము స్లోగా ప్రెస్ చేస్తూ సైడ్స్ మనము ఇచ్చిన డిజైన్ పాడవకుండా స్లోగా ప్రెస్ చేస్తూ డెంటల్ టైప్ ఇలా షార్ప్గా ఇచ్చేసుకోవాలి. చూసారా, చాలా క్యూటెస్ట్ మోదక్ రెడీ అయిపోయింది ఇలా అనమాట. సో మనం ఇంకొకటి ఎలా చేస్తారంటే, ఇలా కాకుండా ఇలా రాని వాళ్ళు ఎలా చేయాలని చూద్దాం. సో సేమ్ అలా ప్లేట్స్ ఒక స్మాల్ సైజ్డ్ బాల్ తీసుకొని దాంట్లో ఫింగర్స్తో మనం ఒక కప్ షేప్ చేసుకున్నాక జస్ట్ ఇట్లా సైడ్ నుంచి ప్రెస్ చేయండి. మరి ఎక్కువగా ప్రెస్ చేయొద్దు, ఎందుకంటే లోపల పెట్టిన స్టఫ్ బయటకు వచ్చేస్తుంది. స్లోగా ప్రెస్ చేస్తూ మోదక్ టైప్లో చేసేయండి మీరు. ఆ షేప్లో చేశాక చూసారా, ఇలా చేసేసాక మనం ఒక నైఫ్ తీసుకోండి, స్పూన్ కానీ చాక్తో కానీ మనము ఇలా చేసుకోవచ్చు. మనకు అక్కడక్కడ పిండి అంటుకుంటుంది. అప్పుడు ఏం చేయాలంటే పొడి పిండి స్పూన్కి కానీ నైఫ్కి కానీ పెడుతూ చేయండి. అసలు ఏమంటకుండా క్లియర్గా వచ్చేస్తుంది, నీట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా అన్ని బాల్స్ని అన్ని మోదకాలు రెడీ చేసుకొని పెట్టేసుకొని స్టీమ్ చేసుకోవడమే. సో ఇక్కడ స్టీమింగ్ కోసం నేను ఇడ్లీ పాత్ర తీసుకొని దానికి గీ అంటించేసి చూసారా పెట్టేసి నేను మోదకాలు పెట్టేసి ఇలా అన్ని మోదకాలు పెట్టేసుకున్నాక మనము ఒక ప్యాన్లో వాటర్ పోసుకొని ఒక బౌల్లో దాంట్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ బ్రేక్ ఇచ్చేద్దాం. సో ఆఫ్టర్ 10 మినిట్స్ చూడండి, సిమ్లోనే పెట్టండి. సో తీసేసి సర్వ్ చేసుకోవడమే. వావ్, it's too hot, చాలా బాగుంది కదా చూడ్డానికి. నేను కట్ చేసి చూద్దాం. చూడండి, ఇక్కడ ఇది చూస్తే మా పాప మాత్రం నిజంగా చాక్లెట్ పెట్టాను లోపల స్టఫింగ్ అనుకొని చాలా ఇష్టంగా తింటుంది.
సో కానీ అందరు మాత్రం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు పెట్టుకోండి పెద్దవాళ్ళు మాత్రం. నేను మాత్రం వాంటెడ్గా నా పాప కోసం చేశాను. సో ఓవరాల్గా ఇలా వచ్చాయి మోదకాలు. సో ఈ వినాయక చవితికి మీ ఇంట్లో ఎంతో హెల్తీయెస్ట్ రెసిపీ చేసుకొని వినాయకుడితో పాటు మీరు కూడా ఈ స్వీట్ని ఆహ్వాదిస్తారని అనుకుంటున్నాను. Thank you for watching అండి. For more videos please subscribe my channel and meet you in the next video. If you have any doubt, revert me in the comment section. Thank you. Bye.